అందరికీ నమస్కారం. ఈరోజు విశాఖ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యకర్తలతో, నాయకులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య నాయకులు అందరూ వచ్చారు, కార్యకర్తలు వచ్చారు, వాళ్ళ సూచనలు ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి అని వాళ్ళకు కూడా కొన్ని అభిప్రాయాలు ఉండడం సహజం కాబట్టి వాళ్ళ అభిప్రాయాలను కూడా విన్నాం, వాళ్ళకున్న ఇబ్బందులు కూడా తెలుసుకున్నాం. అందరం కలిసి కాంగ్రెస్ పార్టీని ఎలా బలోపేతం చేసుకోవాలి, కాంగ్రెస్ పార్టీ ఈరోజు నిజాయితీ చిత్తశుద్ధితో ప్రజల కోసం పోరాటం చేస్తున్న ఏకైక పార్టీ. ఈ విషయాలన్నీ ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది. ఈరోజు బీజేపీని తీసుకుంటే కనీసం మన రాజ్యాంగమైనా బతుకుతుందా లేదా అన్న అనుమానం కూడా కలుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే బీజేపీకి ఎదురు నిలబడగలిగిన పార్టీ, నిలబడిన సత్తా ఉన్న ఏకైక పార్టీ నిజానికి ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మోడీ గారి దత్తపుత్రుడిగా వ్యవహరించాడు. ఐదు సంవత్సరాలు ప్రజలు చూస్తూ మద్దతు ఇచ్చారు. అలాగే అదానికి, అంబానీకి కావాల్సిన మేలులన్నీ, బీజేపీకి కావాల్సిన మేలులన్నీ చేశారు. ఇప్పటికీ కూడా తెర వెనక బీజేపీతో సంబంధాలు, అక్రమ సంబంధాలు అనాలేమో పెట్టుకున్న వైసీపీ ఒకవైపు ఉంటే, ఇంకోవైపు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి కట్టారు. బీజేపీ పార్టీ మనకు ఏ ఒక్క హామీ నెరవేర్చకపోయినా పదకొండు సంవత్సరాలుగా బీజేపీ పార్టీ మన రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలని మోసం చేస్తున్నా కూడా అదే బీజేపీ పార్టీకి చంద్రబాబు గారు, జనసేన పవన్ కళ్యాణ్ గారు మద్దతు ఇస్తూనే ఉన్నారు. ఈరోజు వాళ్ళు ఇస్తున్న మద్దతుతో కేంద్రంలో మోడీ గారి బీజేపీ సర్కార్ నిలబడి ఉంది. మళ్ళీ అడుగుతున్నాం మోడీ గారిని, మీరు విశాఖపట్నంకి వస్తున్నారు. విశాఖపట్నానికి ప్రతిసారి ఆంధ్ర రాష్ట్రానికైనా విశాఖపట్నానికైనా వస్తున్నారు, పోతున్నారు. మీ భద్రత మీకు ఉంటుంది కాబట్టి, మీ ముందుకొచ్చి ఎవరు ప్రశ్నించే లిబర్టీ లేదు కాబట్టి, ఆ స్వతంత్రం ఈ దేశంలో లేదు కాబట్టి ప్రధానిని ఎవరు ప్రశ్నించలేకపోతున్నారు. కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల గుండెలు మండిపోతున్నాయి. ఏ ముఖం పెట్టుకొని మోడీ గారు మళ్ళీ మళ్ళీ వస్తున్నారు మన రాష్ట్రానికి అని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది. మోడీ గారు పది సంవత్సరాలు, పదకొండు సంవత్సరాల క్రితం మన తిరుపతికి వచ్చి ప్రత్యేక హోదా పది సంవత్సరాలు ఇస్తామని మాటిచ్చి వెళ్ళారు. ఇప్పటికి పదకొండు సంవత్సరాలు అయిపోయింది, ఇంతవరకు ప్రత్యేక హోదా ఊసే లేదు. ప్రత్యేక హోదా ఇవ్వబోము అని కూడా నిస్సిగ్గుగా చెప్తున్నారు. అంటే మీ మీద, మీ మాట మీద మీకెంత గౌరవం ఉందో ప్రజలు చూస్తున్నారు. ప్రత్యేక హోదా అన్నది విభజన హక్కు. ఆంధ్ర రాష్ట్రం విడిపోయినప్పుడు ఆంధ్ర రాష్ట్రం ఎంతగా కోల్పోయిందో ప్రజలందరికీ తెలుసు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ముఖ్యంగా తెలుసు. అయినా కూడా ప్రత్యేక హోదా విషయంలో మోడీ గారు ఇంతవరకు మోసం చేస్తూనే ఉన్నారు. ప్రత్యేక హోదా గురించి ఇప్పటి వరకు కూడా ఇస్తాము అని కానీ సానుకూలంగా కానీ స్పందించటం లేదు మోడీ గారు. అయినా కూడా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మద్దతు ఇస్తున్నారు. అంటే వీళ్ళకు ప్రజల సంక్షేమం ముఖ్యమా, ప్రజల అభివృద్ధి ముఖ్యమా, లేకపోతే వాళ్ళ రాజకీయ ప్రయోజనాలు ముఖ్యమా? ప్రజలందరూ గమనిస్తున్నారు. మోడీ గారిని ప్రశ్నిస్తున్నాం, పోలవరం ప్రాజెక్టు కట్టాలి అన్నది మా విభజన హక్కు, పూర్తి ఖర్చులు కేంద్ర బాధ్యతే తీసుకొని కట్టాలి అన్నది మా హక్కు అయితే, అది మాకు ఇచ్చిన హామీ అయితే, ఇప్పుడు ఈరోజు పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి నలభై ఐదు మీటర్లలో కాదు నలభై ఒక్క మీటర్లకే కడతాము అని బహిరంగంగా పార్లమెంటులోనే చెప్పి కొన్ని నిధులు మంజూరు చేశారు. ఇది అన్యాయం కాదా అని మోడీ గారిని అడుగుతున్నాం. పోలవరం ప్రాజెక్టు నలభై ఐదు మీటర్ల నీళ్ల నిల్వ ఉంటేనే అది గ్రావిటీ బేస్డ్ ప్రాజెక్ట్. ఇలా నలభై ఒక్క మీటర్ల కడితే అది గ్రా అది లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అవుతుంది, ఒక బ్యారేజ్ అవుతుంది. అసలు పోలవరం ప్రాజెక్టు ఎసెన్స్ని, దాని స్పిరిట్ని మొత్తం కూనీ చేస్తున్నారు మోడీ గారు. పార్లమెంటులోనే ఇది అనౌన్స్ చేస్తే వైసీపీ అయినా, టీడీపీ అయినా, జనసేన అయినా ఏది మాట్లాడలేదు. మాకు నలభై ఐదు మీటర్లే కావాలి అని పార్లమెంటులో నిలదీసిన ఒక్క మగాడు లేడు, ఒక్క పార్లమెంటేరియన్ లేడు. ఇది ఎంత దురదృష్టకరమో ప్రజలందరూ ఆలోచించాలి. మోడీ గారు విశాఖపట్నంకి వస్తున్నారు, సమాధానం చెప్పాలి. ప్రత్యేక హోదా గురించి సమాధానం చెప్పాలి, పోలవరం గురించి సమాధానం చెప్పాలి. అలాగే రాజధానికి కూడా అప్పులు ఇస్తున్నారు. మాకు అప్పులు కాదు కావాల్సింది, మాకు రాజధాని కావాలి. రాజధాని కట్టాల్సిన బాధ్యత కేంద్రానికి, రాజధాని పూర్తి చేసి ఇవ్వాల్సిన బాధ్యత కేంద్రానికి. ఈరోజు మాకు ఎందుకు అప్పులు ఇస్తున్నారు? ఈ అప్పులన్నీ మళ్ళీ మా మీద, మా బిడ్డల మీద పడతాయి. అంటే మేము మళ్ళీ భూమిలు అమ్ముకొని కట్టుకోవాలి. మాకేం అవసరం ఉంది? మోడీ గారు ఇవన్నీ సమాధానం చెప్పాలి. విశాఖపట్నం స్టీల్కు సంబంధించి ఇంతవరకు కూడా ప్రైవేటైజ్ చెయ్యబోము అని చెప్పటం లేదు మోడీ గారు. పార్లమెంటులో ఏదైతే ప్రైవేటైజ్ చేసే ఆలోచన ఉందో ఆ ఆలోచనకు మేము కట్టుబడి ఉన్నాము అని ఇటీవల కూడా ఒక కేంద్ర మంత్రి చెప్పారు. అంటే విశాఖ స్టీలు ఎప్పుడు ప్రైవేటైజ్ చేస్తారో తెలియక బిక్కు బిక్కుమంటూ ఇక్కడ వాసులు బతుకుతున్నారు. ఇది చాలా అన్యాయం. అసలు ఏ కారణం లేకుండా నాలుగు వేలు ఐదు వేల మందిని అకారణంగా తొలగించేశారు. ఇలా తొలగించుకుంటూ పోయి దాన్ని మెల్లగా కూనీ చేసే క్రమంలో పడ్డారు మోడీ గారు. ఇవన్నీ.